హాయ్ అండి, welcome back to our YouTube channel Korutla Pilla. చాలా డేస్ నుంచి అనుకున్నానండి నేను యూట్యూబ్ స్టార్ట్ చేయాలి, స్టార్ట్ చేయాలి. డేస్ కాదు, ఇయర్స్, సారీ ఇయర్స్, చాలా ఇయర్స్ నుంచి అనుకున్నాను. కానీ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల నేను స్టార్ట్ చేయలేకపోయాను. అసలు యూట్యూబ్ స్టార్ట్ చేయాలనేది అది నా డ్రీమ్ అండి. యూట్యూబ్లో స్టార్ట్ చేయాలి, వ్లాగ్స్ పెట్టాలి, షార్ట్స్ పెట్టాలి, నేను క్లిక్ అవ్వాలి, మంచి సబ్స్క్రైబ్స్ రావాలి అని చాలా అనుకున్నానండి. కానీ ఉంటారు కదండి రిలేషన్ వాళ్ళు, అసలు ఎట్లా అంటే యూట్యూబ్ అంటే యూట్యూబ్ స్టార్ట్ చేసిన, రీల్స్ చేస్తున్నా, వ్లాగ్స్ చేస్తున్నా అంటే వద్దు అని అంటారు. అంటే ఏది ఇంట్రెస్ట్ ఉంటే అదే కదా అండి, మనం కూడా చేస్తాం, హ్యాపీ అనిపిస్తుంది. ఫస్ట్ మనకు నచ్చింది చేస్తేనే కదా మనం కూడా హ్యాపీగా ఫీల్ అవుతాము. సో చాలా ఆలోచించానండి. ప్రతిసారి వద్దు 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 అని అంటూ ఉంటే రిలేషన్స్ వాళ్ళు, నాకున్న ఇంట్రెస్ట్ రీల్స్ చేయడము, షార్ట్స్ తీయడము, వ్లాగ్స్ చేయడము, అన్నీ ఇవేనండి. వాళ్ళు వద్దు అని అంటే నా డ్రీమ్ని నేను వేస్ట్ అంటే వదులుకోలేను కదా అండి. సో అందుకే ఆలోచించానండి. నిజంగా మనం అనుకున్న అన్నీ అవ్వవు అనిపిస్తుంది ఒక్కొక్కసారి చూస్తుంటే. అట్లా మాట్లాడతారు. మనం అనుకుంటాం కదా అండి, పేరెంట్స్ వద్దంటున్నారు, పేరెంట్స్ వద్దంటున్నారు అని. కాదండి, పేరెంట్స్ ఏం వద్దు అని అనరు. ఫస్ట్ రిలేషన్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అనే మాటల వల్ల, వాళ్ళు చెప్పే మాటల వల్ల వాళ్ళు విని ఇన్ఫ్లుయెన్స్ అయ్యి వాళ్ళతో అప్పుడు మనకి వద్దు అని చెప్తారండి. నేనైతే అది గమనించాను చాలా. అసలు వాళ్ళకి ఇష్టం లేకపోతే వాళ్ళు మనతో మాట్లాడకపోయినా మాట్లాడద్దు. ఇష్టం లేకపోతే ఎంత మాట్లాడాలో అంత మాట్లాడాలి. అసలు వాళ్ళకి నచ్చలేదు అనేసి మన డ్రీమ్ని వద్దు నువ్వు చెయ్యకు అని చెప్పొద్దు కదా అండి. ఎంకరేజ్ చేయాలి. ఏ దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఇస్తాడు, ప్రతి ఒక్కరికి ఒక టాలెంట్ ఇస్తాడు కదండి. అట్లా కొంతమందికి ఇచ్చినట్టు నాకు కూడా ఇచ్చిండు యాక్టింగ్ చేయాలి అనేసి. ఇట్లా నాకు చాలా ఇష్టం అండి యాక్టింగ్ చేయడం అనేసి, రీల్స్, షార్ట్స్ అట్లా వ్లాగ్స్ తీయడం ఇంట్రెస్ట్. దేవుడు కొంతమందికి కొన్ని ఇచ్చిండు, అందరికీ సేమ్ ఇవ్వలేడు కదండి. నాకు అనిపించేది, అరే నాకెందుకు చెప్తున్నారు, ఏదైనా ఉంటే వాళ్ళకి ఇష్టం లేకపోతే వాళ్ళ చిల్డ్రన్స్ ఉంటారు కదండి, వాళ్ళతో చెప్పాలి, వాళ్ళు మార్చుకోవాలి వాళ్ళని. కానీ ఇంకొకరు లైఫ్లో దూరద్దండి. ఎవరు ఏది ఇంట్రెస్ట్ ఉంటే. నాకు తెలిసి 70% ఇలాంటి వాళ్ళు ఉంటారు అని అనుకుంటా. నాలాగా ఫేస్ చేశారని కూడా నేను అనుకుంటా. ఖచ్చితంగా రిలేషన్ వాళ్ళు ఇలానే ఉంటారు. మన పేరెంట్స్ కన్నా ఫస్ట్ రిలేషన్ వాళ్ళే ముందుంటారండి మన విషయంలో. అదెందుకో మరి తెలీదు.
బట్ ఎవరిష్టం వాళ్ళదండి. పిచ్చి పిచ్చిగా చేయరు కదండి. కొంచెం మన పేరెంట్స్ మనకు కూడా నేర్పించారు ఎలా ఉండాలి ఏంటి అనేసి. ఎందుకు ఎవరు లైఫ్ ఎలా ఉందో తెలియదు కదా. దేవుడు మనకి ఇలా రాసి పెట్టిండేమో మేబీ యూట్యూబ్ చేయాలి అనేసి అది స్టార్ట్ చేసింది. దానికి ఇష్టం ఉంటే ఎంకరేజ్ చేయాలి, లేదంటే ఇష్టం లేకపోతే సైలెంట్గా ఉండాలి. అంతేగాని ప్రతి దాంట్లో రావద్దండి. నేనైతే చాలా ఫేస్ చేస్తాను, మీరు కూడా ఫేస్ చేసే ఉండరు 100%. ఒక్కవేళ చేయకపోయినా చేసి నాకు ఒక్కసారి కామెంట్ చేయండి, నేను కూడా అక్క మీలాగానే సేమ్ ఫేస్ చేశాను ప్రాబ్లం అని. ప్లీజ్ అండి, అందరికీ నేను యూట్యూబ్లో కొంచెం మంచి నేమ్ అండ్ కొంచెం సబ్స్క్రైబర్స్, లైక్స్ కొంచెం నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. ఇదండి ప్రాబ్లం, ఏం చేద్దాం. సరేలేండి, ఇదే నా ఫస్ట్ vlog అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇది నా ఫీలింగ్ చెప్పుకోవాలనిపించింది, అందుకే ఫస్ట్ vlog ఇదే చేశాను. Telangana పిల్ల అంటే కొంచెమన్నా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయండి ఖచ్చితంగా. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుంటారని, లైక్స్ వస్తాయని చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్లీజ్ Telangana పిల్లని కొంచెం సపోర్ట్ చేయండి. Thank you అండి.